Welcome to Omega India T V. ప్రజా సమస్యల పరిష్కారం కోసం విలేకరులు, విద్యార్థి సంఘాలు కరీంనగర్లో ఏకమయ్యాయి. స్థానిక విఎంసీలో జరిగిన సమావేశంలో విద్య, వైద్యం, అవినీతి నిర్మూలన వంటి కీలక అంశాలపై చర్చించారు. ఏడీజేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్ నారమల్ల మాట్లాడుతూ, విద్యార్థి సంఘాల నాయకులు చేసే పోరాటానికి మా మద్దతు ఉంటుందని, వారు చేసే నిరసనలు, ధర్నాలను ప్రచురిస్తాం, ప్రచారం చేస్తాం అని హామీ ఇచ్చారు.
ఈ రోజున కరీంనగర్ స్థానిక ట్రినిటీ కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి సమావేశం లోపల విద్య, వైద్య, అలాగే ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, వీటిపైన విద్యా సంఘాల నాయకులు అలాగే విలేకరులు చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు చూస్తూ ఉంటే కరీంనగర్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా లోపల విద్యా సంస్థల దోపిడీ చాలా పెరిగిపోయింది. చాలా రకాల వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. ఇటు యూనిఫామ్ వ్యాపారం కావచ్చు, పుస్తకాల వ్యాపారం కావచ్చు. ఇదే విషయమై విద్యార్థి సంఘాలతో చర్చించడం జరిగింది. అట్లాగే ఇష్టానుసారంగా ఫీజులు తీసుకుంటూ తల్లిదండ్రులను చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ ఫీజులకి నిజానికైతే విద్యా సంస్థ లోపల పేరెంట్స్ కమిటీ ఉండాలి. కమిటీ అట్లాగే మిగతా విద్యా సంఘాలతో కలిసి మాట్లాడి మరి ఫీజులు పెంచాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇష్టానుసారంగా ఎవరి ఎవరి అనుమతి లేకుండా వీళ్ళు ఫీజులు పెంచడం, వీటిపైన విద్యాధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్రశ్నించకపోవడం చాలా బాధాకరం. సరే, ప్రశ్నిస్తున్నటువంటి విద్యార్థి నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పట్టించుకోకపోవడం, ఇవన్నీ కూడా ఇదే విషయమై విద్య ముఖ్యంగా చర్చించడం జరిగింది. దాంట్లో విద్యార్థుల సలహాలు తీసుకున్నాం. అట్లాగే విలేకరుల సలహాలు కూడా తీసుకొని ఒక ప్రణాళిక కూడా మనం తయారు చేసుకొని ఇక ముందు నుంచి విద్యా వ్యవస్థలో జరిగే తప్పిదాలని విద్యాధికారుల దృష్టిలో అవసరమైతే కలెక్టర్ గారు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ప్రభుత్వం దృష్టికి తీసుకునే ఆలోచనతో అందరం కూడా ఏకాభిప్రాయంతో ఇక్కడ నుండి విద్య పైన, వైద్య పైన ఎక్కడ ఎలాంటి లొసుగులు జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా కూడా తప్పకుండా ప్రశ్నిస్తామని చెప్పేసి ఇటు విద్యార్థి నాయకులు అట్లాగే మా సంఘం తరఫున విలేకరులు హామీ ఇచ్చారు, ప్రమాణం కూడా చేశారు. Thank you.
Subscribe చేసుకోండి OmegaIndiaTV.